జగిత్యాల జిల్లా కేంద్రాన్ని రోహింగ్యాలకు అడ్డగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి ముస్లింలకు వంత పాడుతున్నాడని, కేంద్ర ప్రభుత్వము తీసుకోవచ్చిన యూనిఫామ్ సివిల్ కోడ్ తదితర బిల్లులకు మద్దతు పలకడం లేదని, జగిత్యాల జిల్లా కేంద్రాన్ని పిఎఫ్ఐ లాంటి నిషేధిత సంస్థలకు అడ్డా కావడానికి ఇలాంటి నాయకులే కారణమని నిజామాబాద్ తాజా మాజీ ఎంపీ అరవింద్ అన్నారు. రైకర్ కార్నర్ మీటింగ్లో అరవింద్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా ఉంటే ఆయనకు జీవితకాలంలో ప్రజలకు ఏం చేశారో చెప్పాలని ప్రశ్నించారు. ఎన్నికలు ఉన్నంతకాలం హిందువులకు దగ్గరున్నట్లు నటిస్తూ ఎన్నికలు కాగానే రోహింగ్యాలకు ముస్లింలకు అనుకూలంగా మాట్లాడుతూ హిందువులకు దేశ సభ్యత్వము అవసరం లేదు కానీ ముస్లింలకు అవసరం ఉందని ఆయన వ్యాఖ్యలు హిందూ వ్యతిరేక ధోరణితో వ్యవహరిస్తున్నాడని అన్నారు. జగిత్యాల జిల్లాలో మేము బోగశ్రావణిని నాయకులుగా చేశామని, డెబ్బై సంవత్సరాలకు పైగా ఉన్న నేనే రాజకీయం చేయాలనే విధానంతో కనీసం కుటుంబ సభ్యులను కూడా నాయకులుగా చేయకపోవడం ఆయన నియంతృత్వ పోకడకు నిదర్శనమని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు ఎలాంటి మేలు చేయలేదని, రైతులను అణగదొక్కుతుందని ఇచ్చిన మాట మేరకు పసుపు బోర్డు తీసుకొచ్చి పసుపు పంట ధర అత్యధిక స్థాయికి తీసుకొచ్చామని, వ్యవసాయ సంబంధిత ఫ్యాక్టరీలు ఏర్పాటు చేస్తామని, పసుపు, సుగంధ ద్రవ్యాలు, చెరుకు, బియ్యం తదితర ఉత్పత్తి రంగాలకు చెందిన పరిశ్రమలు ఏర్పాటు చేసి గల్ఫ్ కార్మికుల వలసలను నివారిస్తామని, చక్కెర ఫ్యాక్టరీని త్వరలో తెరుస్తామని, కమిటీలు వేసే ఈ పెద్ద మనిషి వాటి విలువ లెక్క ఒకటి నిబద్ధతతో పారదర్శకతతో తెలిపితే నూట ఇరవై రోజుల్లో చక్కెర పరిశ్రమలను ప్రారంభిస్తామని, ఈ సవాలు స్వీకరించి మాకు అప్పగించాలని.
మనమని నిలబెట్టుకున్నా సరే పర్వాలేదు, గుడ్డిలో మెల్ల ఆయననే నిలబడుతున్నాడు. ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు సార్కి, డెబ్బై ఐదేళ్ళు ఇప్పుడు నిలబడి ఎంపీగా అయి టోపీ పెట్టి పార్లమెంట్లో ఆజాదీ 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 అని అడుగుతాడా? ఏంటి పోతున్నావు పార్లమెంట్కి? రాష్ట్ర ప్రభుత్వంతో గల్ఫ్ బోర్డు పెట్టించేది ఉంటే నువ్వు ఎమ్మెల్సీ ఉన్నావు, పెట్టించుకో. నువ్వు షుగర్ ఫ్యాక్టరీ చేసేది ఉంటే రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉన్నది, తెరిపించుకో. నువ్వు పార్లమెంట్కి ఎందుకు పోడు? టోపీ పెట్టి ఆజాదీ ఆజాదీ దేనికి? దేనితో ఆజాదీ? దే దేనికోసం ఆజాదీ? హిందువులకు పౌరసత్వం వద్దట, తుర్కోళ్ళకి బంగ్లాదేశ్కి వెళ్ళి వచ్చిన తుర్కోళ్ళకి పౌరసత్వం ఇవ్వాలట, వాళ్ళకి పాస్పోర్ట్లు ఇవ్వాలట, వాళ్ళకి ఆధార్ కార్డులు ఇవ్వాలట, వాళ్ళకి ఫ్రీ రేషన్ ఇవ్వాలట. ఇవాళ అందరికీ ఫ్రీ రేషన్ వస్తుందా అమ్మా? అందరికీ ఫ్రీ రేషన్ వస్తుందా? ఓలిస్తున్నారమ్మా? ఇంకా ఐదు సంవత్సరాలు ఫ్రీ అని చెప్పిండు నరేంద్ర మోడీ. ఇవాళ మీ మహిళా సంఘాలకి లోన్లు వస్తున్నాయి, ఐదు శాతం వడ్డీ రాయితీ వస్తున్నది, నాలుగు శాతం వడ్డీ రాయితీ తెలంగాణ గవర్నమెంట్ ఇస్తలేదు, అందుకని మీకు పావులా వడ్డీ బంద్ అయింది. ఉజ్వల కనెక్షన్లు, గ్యాస్ కనెక్షన్లు వచ్చినాయా? రానోళ్ళకు కూడా వస్తాయి. రానోళ్ళు వాళ్ళకి అప్లై చేసిండ్రు, మేము ఎలక్షన్లు రాగానే తీసుకొచ్చి ఇస్తాం, నెల రోజుల లోపల తీసుకొచ్చి ఇస్తాం రానోళ్ళకి.
ఆ గ్యాస్ ఆ గ్యాస్ సిలిండర్ మీద మూడు వందల యాభై రూపాయలు సబ్సిడీ తోటి గ్యాస్ సిలిండర్ వస్తుంది ఆ గ్యాస్ కనెక్షన్ మీద. రాష్ట్ర ప్రభుత్వం తోటి గల్ఫ్ బోర్డు పెట్టిస్తారట, రాష్ట్ర ప్రభుత్వం తోటి నిజాం చక్కెర ఫ్యాక్టరీ తెరిపిస్తారట. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వం చేపించేటట్టయితే ఎంపీ ఎంపీ ఎలక్షన్ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రికి ఎన్నుకునే ఎలక్షన్ నీకెందుకు ఓటేసుడు? నీకు ఆల్రెడీ ప్రభుత్వం ఉన్నది కదా, చేపించుకో. ఇప్పుడు ఏంటి ఓటేయాలి నీకు? నువ్వు చేస్తా అంటేనే కదా నీకు ఓటేసింది కాంగ్రెస్ పార్టీకి. మొన్న నీ ప్రభుత్వం వచ్చింది, నీ ప్రభుత్వం వచ్చింది ఎందుకు? తులం బంగారం ఇస్తా అన్నాడు. మరి ఇళ్ళ రాయికల్ల పెళ్ళిళ్ళు కాలే, ఇన్నిగాన ముహూర్తాలు ఉండే పోయిన నెల పెళ్ళిళ్ళు కాలేదా? ఏ తులం బంగారం వచ్చిందా? నాలుగు వేల పెన్షన్ వచ్చిందా? రెండున్నర వేల ప్రతి మహిళకు వచ్చిందా? వీళ్ళకి నిరుద్యోగ భృతి వచ్చిందా? రైతులకు ఐదు వందల బోనస్ ఇచ్చి వడ్లు కొంటా అన్నాడు, వచ్చినాయా? రెండు పంటలు అయిపోయినాయి. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయంగానే డిసెంబర్ తొమ్మిది నాడు మేము ఐదు వందలు ఎక్కించి కొంటాం అమ్మకుండ్రి అన్నాడు. ఆ డిసెంబర్ అయిపోయింది, మళ్ళా ఈ ఎండాకాలం పంట అయిపోయింది. తరుగు తీస్తున్నాడు కేసీఆర్, తీస్తున్నాడు తరుగు తీస్తున్నాడు, కానీ ఐదు వందల రూపాయల బోనస్ ఇవ్వాలి. పదిహేను వేలు చేస్తాడు రైతు బంధు చేసిండా? రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, చేసిండా? ముఖ్యం నేను ఏం చేసినానో చేసి పసుపు బోర్డు తీసుకొని వచ్చిన, పసుపు రేట్లు పెంచుకుంటున్నా. నేను చెప్తున్నా ఇవాళ రాయికల్లా, నేను చెప్తున్నా మీ అందరికీ, దాని వాల్యూ నిజాం షుగర్ ఫ్యాక్టరీ చక్కెర కర్మాగారాల వాల్యుయేషన్ చేయండి. దానిది లెక్క ఎంతనో, ఎంతకి దాని వాల్యూ ఉన్నది, ఎంత అమ్ముతారో చెప్పండి.